ఉమ్.
రెండు కోళ్ళు తీసుకొచ్చి ఒకదాన్ని పెడితే సోనాలి కోడికి ఆ కోడికి ఐడెంటిఫై చేయలేరు.
ఉమ్. అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా యాభై రూపాయలు మిగులుతాయి కోడి వెనకాల ఒక యాభై రూపాయలు.
ఉమ్.
ఒక ఫ్యామిలీ మొత్తం కూడా అవసరం లేదు, ఒక్కరు చాలు.
మీరు ఒకళ్ళు
ఒక మనిషి ఒక ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట చేస్తే సరిపోతుంది.
సంస్థ నారాయణపురం గుడి మల్కాపూర్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో లింగారెడ్డి ఇప్పుడు ఒక వెయ్యి సోనాలి నాటుకోళ్ళని పెంచుతున్నారు. సో ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది, మొత్తంగా సోనాలి నాటుకోళ్లలో ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు ఉంటాయని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లింగారెడ్డి గారు నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగుంది.
సో మొదటగా ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది?
ఇటు రా రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మార్కెట్ అప్పుడు మాకు షార్టేజ్, కరోనా వల్ల వచ్చినాం మేము ఫస్ట్. అంటే కరోనాకు ముందు ప్లాన్ అయ్యింది, కానీ ఇక కరోనా రావడం వల్ల ఇక మొత్తం దీని మీద డిపెండ్ అయిపోయాను.
ఉమ్. ఉమ్మ్. అంటే ఇంత ముందుకు ఏముండే, ఏం ఏం వర్క్ చేసేది?
నేను మెకానికల్ని, నేను సబ్మెర్సిబుల్ మోటార్ మెకానిక్ని.
ఉమ్.
నాకు లేత్ వర్క్ ఉంది, ఫౌండరీ కూడా ఉంది.
ఉమ్. ఉమ్మ్.
దాని వర్కర్లు షార్టేజ్ వల్ల అది బంద్ చేసినాం.
ఉమ్.
బంద్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ రంగంలో చేస్తున్నాం.
ఉమ్. ఇప్పుడు ఇది మీ సొంత భూమా లేకుంటే lease land?
లేదు, lease land, లీజ్ ల్యాండ్ నాలుగు ఎకరాలు.
ఎన్ని ఎకరాలు లీజుకి తీసుకున్నారు? నాలుగు ఎకరాలు లీజుకి తీసుకొని ఏమేమి చేస్తున్నారు సార్?
ఇలా వ్యవసాయం, కూరగాయలు, వరి, నాటుకోళ్ళు.
ఉమ్. వ్యవసాయము, కూరగాయలు, వీటితో పాటు నాటుకోళ్ళ స- నాటుకోళ్ళు కూడా పెంచుతున్నారు.
ఇది ఇది మెయిన్. ఇక అది ఎక్కువ ప్రాఫిట్ కోసం అనేది కూరగాయల్లో దిగినాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ
ఇప్పుడు మీరు ఈ షెడ్ ఏదైతుందో ఈ షెడ్ సైజులు ఏమున్నాయి?
ఇరవై రెండు డెబ్బై
ఇరవై రెండు ఎడల్పు, డెబ్బై ఫీట్ల పొడవు.
డెబ్బై ఫీట్ల పొడవు.
సో ఈ షెడ్ వేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది సార్?
ఇది సుమారు మూడు లక్షల దాకా అయింది.
మళ్ళీ వెలుతురు ఆ, సరిగ్గా రావాలంటే ఇలాంటి షెడ్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఏంది ఈస్ట్ వెస్ట్ ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్ అనేది ఈస్ట్ వెస్ట్ ఉండాలి. వెంటిలేషన్ అనేది కరెక్ట్, కొద్ది హైట్ కొద్దిగా ఉంటే వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఆ.
దానివల్ల మోటాలిటీ కూడా రాదు, గ్యాస్ ఫామ్ కూడా కాదు.
ఇంట్లో ఎంత హైట్ వరకు వేసుకోవచ్చు?
ఈ ఫ్రంట్ సైడ్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది, మధ్యలో ట్వెల్వ్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది.
ఉమ్.
ఆ ఎడల్పుతో సరిపోతుంది.
ఉమ్, ఎక్కువ హైట్ వేసుకుంటే ఏమవుతుంది మరి?
ఎక్కువ హైట్ వేస్తే కూడా గాలికి ఇదైపోయి కూలిపోయే అవకాశాలు ఉంటాయి.
ఎండాకాలం ఇంకేమైనా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారా షెడ్ విషయంలో?
నాటుకోళ్ళకి ఏం పెద్ద జాగ్రత్తలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
అది మామూలుగా నలభై డిగ్రీలు ఉన్నా కూడా తట్టుకుని పెరిగే కెపాసిటీ దాంట్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్. ప్రస్తుతానికి ఇప్పుడు మన దగ్గర ఎన్ని సోనాలి నాటుకోళ్ళు ఉన్నాయి?
వెయ్యి ఉన్నాయి,
వెయ్యి ఉన్నాయి. ఎన్ని తెచ్చారు మీరు?
మేము వెయ్యి తెచ్చినాం.
వెయ్యి తెచ్చారు, వెయ్యి ఉన్నాయి. మొటాలిటీ ఏం జరగలేదు.
మొట్టాలిటీ టూ పర్సెంట్ ఇస్తారు, అందులో పదో పన్నెండు పోయినాయి అంతే.
ఉమ్. ఉమ్, అంటే మీరు ఎన్ని రోజుల పిల్లల్ని తెచ్చుకోవడం జరిగింది?
డే ఓల్డ్ తెచ్చుకుంటాం, ఒకరోజు పిల్లలే తెచ్చుకుంటాం.
ఎట్లా చూస్ చేసి తెచ్చుకుంటారు? అంటే డే ఓల్డ్ పిల్ల, అది మేలు ఫీమేల్?
అంటే మాకు ఇక నమ్మకం స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఒకే దగ్గర డీలర్ దగ్గర తీసుకుంటున్నాం. వాళ్ళు మనకు మధ్యప్రదేశ్ నుంచి పోయా పూణే నుంచి మాకు వస్తాయి.
పుణె నుండి తెస్తారా?
పూణే నుంచి నాంపల్లి రైల్వే స్టేషన్కి వస్తే ఆ నుంచి పికప్ చేసుకుంటాం.
ఉమ్. అంటే డే ఓల్డ్ పిల్లల్ని తీసుకుంటారు, దాంట్లో మేలు ఫీమేల్ ఏమైనా తీసుకుంటారా లేకుంటే
మేము మేలే తీసుకుంటాం, మొత్తం మేల్సే తీసుకుంటాం.
మొత్తం?
స్టార్టింగ్లో ఒక వన్ ఇయర్ మిక్సింగ్ తీసుకునే వాళ్ళం, ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో తోటి తీసుకునే వాళ్ళం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ పెట్ట అంతే పెరుగుతుంది, పెట్ట అంతే దాని తింటుంది, పుంజు అంతే దాని తింటుంది. కానీ పెట్ట పెరగట్లేదు, పుంజు మాత్రమే పెరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ లాస్ ఎందుకు భరించాలని చెప్పి ఇప్పుడు మొత్తం మేల్స్కి పది రూపాయలు ఎక్కువ పోయినా మేము మేల్సే తెచ్చుకుంటున్నాం.
ఉమ్. మేల్కి ఫీమేల్కి చిక్స్లో కూడా తేడా ఉంటుందా రేట్లో?
రేటు తేడా ఏమి ఉండదు. రేట్ అంటే మొత్తం మేల్స్ ఉంటే ఒక పది రూపాయలు ఎక్కువ వస్తాయి.
ఉమ్. ఉమ్మ్.
ఎక్కువ వస్తే మా లిఫ్టింగ్ కూడా తొందరగా అవుతుంది. మేల్స్ ఉండడం వల్ల ట్రేడర్ తీసుకున్న వాళ్ళు కూడా పెట్టెలు తక్కువ ఉన్న వాళ్ళు లిఫ్టింగ్ తొందరగా అయిపోతుంది.
ఉమ్. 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 మేల్ ఎక్కువ గ్రోతింగ్ ఉండే అవకాశం ఉంటుందా, ఫీమేల్ ఎక్కువ గ్రోతింగ్ ఉండే అవకాశం?
మేల్ ఎక్కువ గ్రోత్ ఉంటుంది.
మేల్ ఎక్కువ ఉంటుంది.
ఇది మూడు నెలలకు వచ్చి మేల్ వచ్చి one point two one point one అట్లా ఉంటుంది. ఫీమేల్ వచ్చి సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దానికని ఇంచుమించు ఒక నాలుగు వందల గ్రాములు ఐదు గ్రాములు తేడా ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని రోజుల కోళ్ళు ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు డెబ్బై ఒక్క రోజు.
డెబ్బై ఒక్క రోజు అంటే సుమారుగా రెండు నెలల పది రోజులు.
అవును,
రెండు నెలల పది రోజులకి ఎంత పెరిగింది కోడి?
ఇప్పుడు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉన్నాయి.
నేను అంటే దాదాపు ఒక కేజీ ఒక కేజీ వచ్చింది.
నైన్ హండ్రెడ్ వన్ కేజీ కూడా ఉన్నాయి ఒక్కొక్కటి.
సో ఈ నైన్ డే వన్ పిల్ల నుండి ఒక కేజీ రావడానికి దీంట్లో ఎంత ఖర్చు అయింది మీకు
నాకు ఒక పిల్లకు వచ్చి నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు ఖర్చు వస్తుంది. పిల్ల పోను ఇంక్లూడింగ్ కాస్ట్ చిక్ కాస్ట్ అయితే నూట యాభై నూట అరవై మధ్యలో అవుతుంది.
ఒక పిల్లకి? చిక్ క్యాష్తో పాటు ఫీడ్ కాస్ట్ కూడా కలుపుకుంటే నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుందా?
ఇంట్లో నూట అరవై రూపాయలు నూట యాభై రూపాయలు అవుతుంది.
నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ఎక్కడ మళ్ళీ ఎక్కడ మార్కెటింగ్ చేసుకోవాల్సి వస్తుంది?
ఈ ట్రేడర్లు వస్తారు మా దగ్గరికి, ట్రేడర్లు వచ్చి తీసుకెళ్ళిపోతారు. కరీంనగర్, సిద్దిపేట, వరంగల్ ఇక్కడ చాలామంది వస్తారు, వచ్చి తీసుకెళ్ళిపోతారు.
ఎంత ఇస్తారు పర్ కేజీ?
ఈ మార్కెట్ డిమాండ్ బట్టి రెండు వందలు పోవచ్చు, రెండు వందలు ఇరవై పోవచ్చు, రెండు వందల యాభై పోవచ్చు. ఇప్పుడు ఈ బోనాల పండుగ వచ్చినాక రెండు వందల నలభై రెండు వందల యాభై ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
అంటే సీజన్ బట్టి రేట్ ఉండే అవకాశం ఉంటుందా?
ఆ సీజన్ బట్టి రేట్ ఉంటుంది.
సో మీకు చిక్స్ కానీ మళ్ళీ ఫీడ్కి గాను నూట యాభై రూపాయలు ఖర్చు అయిందని చెప్తున్నారు.
అవును,
సో దీనికి ఒక పనుల్లో ఇద్దరు పనుల్లో ఉండాల్సి వస్తుంది డైలీ దీంట్లో మెయింటెనెన్స్.
లేదు పని వాళ్ళతోనే అసలు నేను మా మిస్సెస్ ఇద్దరం చూసుకుంటాం.
సార్ మీ అయినా కూళ్ళు వేసుకోవాలి కదా.
వేసుకోవాలి, ఇక అదే మాకు బెనిఫిట్, మా కూలే మా బెనిఫిట్.
దాదాపుగా నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. మరి మీరు రెండు వందలకు అమ్ముకుంటే మీకు పెద్ద మిగిలే అవకాశం
ఒక యాభై రూపాయలు ఒక కేజీ వెనకాల ఒక యాభై రూపాయలు మిగులుతాయి.
ఒక కేజీకి ఒక యాభై రూపాయలు మిగిలే అవకాశం ఉంది.
అయితే మనకు ఒక వంద రోజులకు వచ్చి కేజీ రెండు వందలు కేజీ మూడు వందల గ్రాములు అవుతుంది. అప్పుడు ఆ మూడు వందలు అంటే మనకు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల డెబ్బై ఎనభై రూపాయలు వస్తాయి. కోడి వెనకాల ఒక తొంభై రూపాయల దాకా మిగులుతాయి, ఎనభై తొంభై రూపాయలు మిగులుతాయి.
ఎన్ని సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు?
ఐదు సంవత్సరాలు దాటిపోయింది.
ఐదు సంవత్సరాలు. ఎందుకు సార్ ఎందుకని ఇటు సైడ్ రావాలనిపించింది?
అదే స్టార్టింగ్లో కూడా చెప్పిన, ఇప్పుడు నాకు మార్కెట్లో వర్క్ లేదు, కరోనా వల్ల అప్పుడు షార్టేజ్ అయిపోయింది. ఈ విధంగా యూట్యూబ్లో ఇట్లా నాలాంటి వాళ్ళు యూట్యూబ్లో చూసి దాంతో మళ్ళీ కోళ్ళ ఫారం పెట్టుకొని మళ్ళీ నేను ఒకరికి అడ్వైజ్ ఇస్తాను.
అంటే షెడ్ కూడా మీరు చిన్న సైజులో వేశారు కదా, సుమారుగా దీంట్లో ఒక వెయ్యి పిల్లలు మాత్రమే పెంచే అవకాశం ఉందా?
లేదు నాకు ఇలా రెండు వేలు వస్తాయి, ఇందులో వెయ్యి పక్కన బ్రూడింగ్ ప్లేస్ ఉంది, అందులో ఫార్టీ ఫైవ్ డేస్.
అవును.
ఇదివరకు నాకు రెండు షెడ్లు ఉండేటివి, అందులో ఎవ్రీ మంత్ బ్యాచ్ వచ్చేది నాకు. ఇప్పుడు ఇక నేను మళ్ళీ వేరే వర్క్కి వెళ్తుంటే మా మిస్సెస్ ఒకటి చూసుకుంటుంది కనుక ఇక ఆమె మీద లోడ్ వద్దనుకొని ఒక వెయ్యి పిల్లలు పెట్టుకొని పక్కన వెయ్యి ఫార్టీ ఫైవ్ డేస్కు ఒక బ్యాచ్ వస్తుంది. ఇప్పుడు
అంటే సోనాలి ఈ రంగంలో ఎగ్ సైడ్ పోతే లాభాలు ఎక్కువ ఉంటాయా, మీట్ సైడ్ పోతే లాభాలు ఎక్కువ ఉంటాయా?
ఎగ్ సైడ్ పోతేనే లాభాలు ఎక్కువ, కానీ తిరగాలి, మార్కెట్ తిరగాలి. మార్కెట్ తిరిగితే ఎగ్ సైడ్ లాభం ఎక్కువనే ఉంది. కానీ ఇక ఆ పెంట మేము పెట్టుకోలేదు, ఎందుకంటే ఇక తిరగాలి.
అంటే ఎక్కువ రిస్క్ ఉంటుంది.
ఇక మాకు సిటీ చాలా దూరం, ఏడు నుంచి అరవై డెబ్బై కిలోమీటర్లు. ఇక సిటీకి వెళ్ళి సప్లై చేయాలంటే మా వల్ల కాదని వదిలేసుకున్నాం.
సుమారుగా ఎంత రేటు ఉంటుంది మార్కెట్లో ఒక ఎగ్?
మార్కెట్లో ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క డిమాండ్ చేసింది. ఎయిట్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ దాకా పోతుంది ఒక్కొక్క ఏరియా, ఒక ఎగ్.
ఒక ఎగ్గు
ఒక్కొక్క ఏరియాలో ట్వంటీ రూపీస్ అమ్ముతుంది. ఒక ఏరియాలో ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో అయితే ఫోర్టీ టు ఫిఫ్టీ రూపీస్ నడుస్తుంది.
అబ్బా,
రిటైల్లో మాకు ఈ ఊళ్ళో అయితే మా లోకల్లో పది నుంచి పన్నెండు రూపాయలు నడుస్తుంది.
ఈక్వల్ టు చిక్ రేటు.
పిల్ల కూడా అంతే పడుతుంది కదా మీకు?
ఆ పిల్ల మాకు ముప్పై ఐదు రూపాయలు పడుతుంది, ఇది వచ్చి ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇక మార్కెట్ రోల్ డోర్ డెలివరీ అలాంటివి ఆన్లైన్ డెలివరీలు ఉంటే ఆ రేట్లు నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
మామూలుగా అయితే పది నుంచి పన్నెండు రూపాయలు రెగ్యులర్ రేట్ అయితే నడుస్తుంది.
ఉమ్. అంటే ఎన్ని రోజుల వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు ఈ ఎగ్ని?
మోర్ దెన్ చలికాలం అయితే ఒక థర్టీ డేస్ దాకా ఉంటుంది, కానీ ఎండాకాలం అయితే ten to twelve days fifteen days అయినా
ఉమ్. ఉమ్. ఈవినింగ్ టైం ఏమైనా వదిలి పెడతారా బయటికి?
వదిలిపెట్టి. ఎందుకంటే ఇప్పుడు అంత తోట ఉంది, లేకపోతే ఫ్రీ రేంజ్ అయితే ఇప్పుడు అంత తోట ఉంది కనుక కూరగాయలంతా ఆకులన్నీ తినేస్తాయి అని చెప్పి లోపలనే ఉంచుతాం.
అవును. ఉమ్. ఉమ్.
లోపల బయట ఉంటే కొద్దిగా ఫీడ్ కాస్ట్ కొంచెం తగ్గుతుంది, కానీ ఇప్పుడు ఇంటీరియర్ లోపలనే పెట్టేసినాం.
ఉమ్. ఉమ్. రంగంలోకి రావాలనుకుంటే ఏ నెలలో వస్తే ఏ నెల వరకు అమ్ముకునే అవకాశం ఉంటుంది?
ఇందులోనే ఎవ్రీ మంత్ చేసుకోవచ్చు. ఒక ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో బ్యాచ్ రాకుండా చూసుకుంటే ఎవ్రీ ఫీడ్ వెళ్ళిపోతుంది, ప్రతి నెల వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఒక ఆగస్టులోనే కొద్దిగా రేట్ తక్కువ దొరికే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
దాన్ని ఒకటి మైండ్ మైండ్లో పెట్టుకొని చేసుకుని సరిపోతుంది.
అంటే ఆగస్టు సెప్టెంబర్లో బోనాలు కూడా ఉంటాయి కదా?
ఆగస్టులో ఉండవు, జూలై ఎండింగ్కి అయిపోతాయి బోనాలు.
ఉమ్. బోనాలు, అవును.
ఆగస్ట్ నుంచి మనకు మొత్తం వినాయక నవరాత్రులు, మళ్ళీ శ్రావణ మాసము ఇవి వస్తాయి.
అవును అవును అవును
దానివల్ల ఆ రెండు నెలలు మార్కెట్లో కోడి వాళ్ళు తినరు.
అవును. నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడరు.
దా అప్పుడు ఏమైతే రేటు తగ్గిపోతుంది.
ఉమ్.
రాని వాళ్ళు తినేవాళ్ళు ఆపరు, కొంత చాలామంది ఇళ్ళలో లేడీస్ ప్రాబ్లంలో వాళ్ళ ప్రాబ్లంలో రానియకుండా ఆపేస్తారు.
ఉమ్. లింగారెడ్డి గారు, మన సోనాలి కోళ్ళకి మన తెలంగాణ జాతి కోళ్ళకి తేడా ఏంటి అసలు?
ఏమి ఉండదు అసలు.
ఉమ్.
మన జాతి కోళ్ళకి దీనికి తెలంగాణ మన నాటుకోడికి పెద్ద తేడా ఏముండదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇది ఫామ్లో పెంచుతున్నాం, అది పెంట మీద తిరిగి పెంచుతుంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇది ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, అది కొద్దిగా స్లో గ్రోత్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఇది మన త- జాతి కోడి తక్కువ స్లో.
తక్కువ స్లో తక్కువ. అది ఆరు నెలలకు కేజీ రీచ్ అయితే ఇది మూడు నెలలకే కేజీ రీచ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. అంటే ఇది తొందరగా గ్రోతింగ్ అవుతుంది కదా, మరి దానంత టేస్ట్ ఉంటుందా ఇది?
ఉంటుంది. ఫోర్ మంత్స్ వస్తే మనం మన ఆ కోడికి ఈ కోడికి ఎలా ఎలాంటి ఐడెంటిఫై చేయలేరు.
ఉమ్.
ఫస్ట్ రెండు కోళ్ళు తీసుకొచ్చి ఒకదాన్ని పెడితే సోనాలి కోడికి ఆ కోడికి ఐడెంటిఫై చేయలేరు.
ఉమ్. ఉమ్.
మా రైతులు అట్లాంటి వాళ్ళు పోయినా కూడా అసలు తొందరగా ఐడెంటిఫై చేయలేరు.
ఉమ్.
కాకపోతే దాని జుట్టు దాని కాలు అనేది కొద్దిగా షార్ట్ ఉంటుంది, దాని లెగ్గును చూసి మాత్రమే ఐడెంటిఫై చేయగలుగుతారు దాన్ని దీన్ని, అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే దీని లెగ్స్ ఎల్లో కలర్ రావు, పింకు బ్లాకు అట్లా ఉంటాయి.
ఉమ్. అచ్చా, మన నాటుకోడి మాత్రం ఎల్లో కలర్ వస్తుంది.
ఎల్లో కలర్ ఎక్కువ ఉంటుంది.
దాని అంటే లావు సన్నగా ఏమన్నా చూస్తారా?
ఏముండదు, కాల్స్ ఏం మన నాటుకోడి కాళ్ళు లాగే ఉంటుంది, అంత కాకపోతే కొద్దిగా షాంక్ అనేది కొద్దిగా ఉంటుంది అంతే.
ఉమ్. ఉమ్.
దానికి వేరే ఏం తేడాలు ఉన్నాయి నైంటీ ఎయిట్ పర్సెంట్.
ఉమ్.
కాకపోతే ఇంకోటి ఏంటంటే ఆ వన్ పర్సెంట్ కూడా ఇది పొదగదు.
ఉమ్. ఉహు. దీంట్లో ఎలాంటి డిసీజ్ వస్తుంటాయి అసలు?
వాస్తవానికి డిసీజులు అంటూ పెద్దగా ఏం రాలేదు నాకు ఇంతవరకు అయితే, నేను ఫేస్ చేయలేదు.
ఉమ్.
కానీ ఏమన్నా ఒక వర్షాకాలం టైంలో మాత్రం ఒక సిఆర్డీలు కొరైజా సిఆర్డీ లాంటివి వస్తాయి అంతే.
ఉమ్. ఉమ్.
ఏ ఒక ఎండాకాలం అంటే పోల్పాక్స్ లాగా వస్తాయి.
ఉమ్.
అది కూడా ఫామ్ నీట్గా పెట్టుకుంటే ఏం రావు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ బ్రూడింగ్.
ఉమ్.
బ్రూడింగ్ పిల్ల దశలో నువ్వు కంచి టెంపరేచర్ ఇచ్చి పెంచి ఇరవై ఇరవై ఒక రోజు టెంపరేచర్ ఇచ్చి పెంచుకుంటే నీకు అసలు డిసీజ్లే రావు.
అయితే ఇరవై ఇరవై నుండి ఇరవై ఒక్క రోజు చేసుకోవాలంటారా బ్రూడింగ్?
కంపల్సరీ. చాలామంది అంటే వారం రోజులు పది రోజులు చేసి లైట్ పవర్ బిల్ ఎక్కువైపోతుంది, అది ఎక్కువైపోతుంది, కొందరు మానేస్తారు. అదే తప్పు. పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజు ఖచ్చితంగా ఉండవలసిందే.
బ్రూడింగ్ ఎక్కువ అంటే ఇరవై ఒక్క రోజు చేయకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయి అసలు?
గ్రోత్ రాదు. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గ్రోత్ మీద ఎఫెక్ట్ బాగా పడుతుంది.
అంటే ఓకే,
ఫస్ట్ గ్రోత్ రావాలంటే బ్రూడింగ్ కంపల్సరీ.
గ్రోత్కే మెయిన్ ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ గ్రోత్ రావడానికి బ్రూడింగ్ కంపల్సరీ. నువ్వు అదే లేదు అంటే మామూలుగా నువ్వు లైట్ వేయకుండా పెంచి కొన్ని చచ్చిపోతే కొన్ని బతుకుతాయి, కానీ నీకు ఆరు నెలలు ఉన్న కేజీ రావు, రాదు.
ఒకవేళ బతికున్నా కూడా గ్రోతింగ్ రాదంటారు.
ఆరు నెలలు ఉన్న కే కేజీ రావు.
బ్రూడింగ్ చేస్తే గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది.
బ్రూడింగ్ మంచిగా చేసుకుంటే నీకు గ్రోత్ అనేది చాలా, నీకు అరవై డెబ్బై రోజుల్లో కూడా కేజీ వచ్చే అవకాశాలు ఉంటాయి మంచి గ్రోత్ ఉంటే, మంచి బ్రూడింగ్ పెట్టుకుంటే. అది మనం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు మధ్యలో టెంపరేచర్ మెయింటైన్ చేసుకుంటే అసలు ఆ పిల్ల ఎదగకపోవడం సమస్య ఉండదు.
ఇక్కడ అన్ని పోల్ట్రీ ఫామ్లు ఉన్నాయి, నీది ఒక్కటే సోనాలి నాటుకోళ్ళ ఫామ్ ఉంది. ఎందుకని అటు సైడ్ నుండి ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది?
వాళ్ళేమో ఇంటీరియల్ ఫార్మ్స్, అవి ఏంటంటే కంపెనీ వాళ్ళే దాన ఇస్తారు, వాళ్ళే పిల్లలు ఇస్తారు. ఇంకోటి ఏంటంటే బల్క్లో ఉన్నాయి అవి, ఒక్కొక్కటి ఐదు వేలు పదివేలు షెడ్లు. మనకేంటంటే మనకి ఇంకోటి కూడా వాళ్ళకి మాకు సిట్ అవుట్స్ కోట్లో చాలా దూరంలో పెట్టుకున్నాను నేను, ఎందుకంటే వాళ్ళ డిసీజ్ కూడా మాకు రాకుండా ఉండాలని. వాళ్ళు ఏంటంటే కోడి కేజీ వెనకాల ఐదు రూపాయలు ఆరు రూపాయలు కమిషన్ ఇస్తారు. అదే మార్కెట్ ఉంటేనే రెండు రూపాయలు ఎక్కువ వస్తాయి, లేకపోతే ఉన్నది పోతుంది. వాళ్ళు కూడా చాలామంది మానేసి ఈ కోళ్ళకే చూస్తున్నారు.
పోల్ట్రీ ఫామ్లో బాగా డిసీజ్ బాగా వస్తాయి, వస్తే బాగా లా లాభాలు వస్తాయి, పోతే అన్ని నష్టాలు వస్తాయి.
మొత్తం పోతుంది, ఉండదు అసలు ఏముండవు.
ఇట్లా దీంట్లో అలాంటి అవకాశాలు లేవు కదా.
ఒక్క రూపాయి లాస్ అనేది సోనాలి కోళ్ళలో లేదు.
పెట్టిన పెట్టుబడితో పాటు లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా యాభై రూపాయలు మిగులుతాయి కోడి వెనకాల, ఒక యాభై రూపాయలు మిగులుతాయి.
మీరు మీకు ఎంత ఖర్చు వచ్చింది ఓవరాల్గా మొత్తం ఖర్చు?
నూట యాభై రూపాయలు చెప్తున్నా కదా ఒక కోడి వెనక, ఇది షెడ్డుతో సహా
మహా మొత్తం ఖర్చు షెడ్డుతో షెడ్డు, పిల్లలు, మీ దానా మొత్తం నాలుగు లక్షల యాభై వేలు.
నాలుగు లక్షల యాభై వేలు వచ్చింది Starting batch.
Starting ఎన్ని వేసారు స్టార్టింగ్ బ్యాచ్?
వెయ్యి వేస్తాను నేను, ఎప్పుడు వేసినా వెయ్యి, ఎనీ ఇయరు ఎనీ మంత్ నేను వెయ్యి వేస్తా, ఎక్కువ దాటను.
ఎప్పుడు ఏ బ్యాచ్ వేసినా వెయ్యే. సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు వేస్తారు?
ఇప్పుడైతే ఏడు ఎనిమిది బ్యాచ్లు వెళ్తున్నాయి, అప్పుడైతే పన్నెండు దాకా పదమూడు దాకా కూడా తీసిన. అప్పుడు పెద్ద షెడ్లు రెండు ఉండేది, అప్పుడు తార్పాల్ కవర్తో ఉండేది.
మొత్తం నాలుగు లక్షల ఖర్చు.
పూర్వం వీడియోలో చాలామంది చూసారు, తార్పాల్ కవర్ ఉండే. ఇప్పుడు అది తీసేసినాం, ఆ రిలీజ్ టైం అయిపోయింది, అది తీసేసి ఇప్పుడు సో ఓన్ చేసుకున్నాం.
మొత్తం నాలుగు లక్షల రూపాయలతో ఈ రంగంలోకి వచ్చారా?
అవును,
వచ్చే ఎన్ని సంవత్సరాలైంది?
ఈడికి వచ్చి అయితే మూడు సంవత్సరాలు,
మూడు సంవత్సరాలకు కానీ మరి మీరు పెట్టిన పెట్టుబడి వచ్చిందా?
ఫస్ట్ ఇయరే వెళ్ళిపోయింది మాకు.
ఫస్ట్ ఇయర్ వెళ్ళిపోయింది. మీరు పెట్టిన నాలుగు లక్షల రూపాయలు ఫస్ట్ ఇయర్ వెళ్ళిపోయింది.
ఫస్ట్ ఇయర్ ఇప్పుడు వచ్చే అంటే ఇక వచ్చిన అమౌంట్ మాదే.
ఇప్పుడు వచ్చేంత లాభాలే అన్న అనుకోవచ్చా? మొత్తంగా ఇటు సైడ్ రావాలనుకునే కొత్త వాళ్ళు ఇటు సైడ్ రావాలనుకునే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
చెప్పాలని సొంతం చేసుకొని చేసుకుంటే బెటరు. ఇక ఏదో జీతగాలు పెట్టుకొని నేను చేసుకుంటా అంటే మాత్రం వర్కౌట్ కాదు, లేవు.
లాభాలు వచ్చే అవకాశం ఉండదు.
వచ్చేది వాళ్ళకే. ఇప్పుడు ఉన్నది ఏం చెప్తున్నా, ఒక ఏ జత తీసుకొచ్చినా పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు ఒక జత కూలి నెలకి. మనం మూడు నెలలు పెట్టుకుంటే మూడు రోజులు అరవై వేల రూపాయలు అయిపోయింది, మనకు మిగిలేది అరవై డెబ్బై వేలు.
అవును.
ఇక వానికి ఏమి ఇస్తావు, నువ్వేం తింటావు?
మొత్తంగా ఒక ఫ్యామిలీ దగ్గరుండి చూసుకుంటే మాత్రం లాభాలు వచ్చే అవకాశం ఉంది.
ఒక ఫ్యామిలీ మొత్తం కూడా అవసరం లేదు, ఒక్కరు చాలు. ఒక మనిషి ఒక ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట చేస్తే సరిపోతుంది.
ఒకళ్ళు చాలు.
నేను అసలు ఉండను. ఇప్పుడు మీరు వచ్చినారని చెప్పి నేను ఈ రోజు ఈడ ఉన్నా, లేకపోతే మా మిస్సెస్ ఒక్కతే చూసుకొని పోతుంది.
ఓకే, ఒకళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది.
అవును,
సో మొత్తంగా ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగాలే, పర్వాలేదు, నాకు బాగానే ఉంది.
బాగానే ఉంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల బాగా నష్టపోయారు చాలా మంది.
ఇప్పుడు ఏంటంటే కొన్ని అమోనియా ఫామ్ అయిపోయి ఉండి, లేకపోతే సిఆర్డి ఫామ్ అయ్యి ఉండి, కొన్ని కోళ్ళ గుడ్డుల్లోనే వస్తుంది. అవి ఐడెంటిఫై చేయక కూడా కొంతమంది ఫామ్ని చూడక, విజిట్ చేయక, హ్యాచరీ కాడికి పోక, ఇవన్నీ ప్రాబ్లాలు ఫేస్ చేయి కొన్ని వారం పది రోజుల నుంచి చావడం మొదలు పెడుతుంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా మన దగ్గర మంచి హ్యాచరీ ఉంది. పిల్లలు కావాలంటే నాకు ఫోన్ చేసి నేను పంపిస్తాను,
మీరు కూడా పిల్లల్ని సప్లై చేయగలుగుతారు.
సప్లై చేస్తాం.
ఓకే ఓకే ఓకే.
ఇంకోటి పెంచిన కోళ్ళు ఉంటే కూడా మేము తీసుకొని బైబ్యాక్ ఇస్తాం.
అంటే ఈ బైబ్యాక్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఉన్నది.
మీరు చిక్స్ ఇస్తారు, చిక్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అవి పెరిగిన తర్వాత
మార్కెట్ రేటు బట్టి ఒక ఐదు రూపాయల కమిషన్ తోటి మేము బైబ్యాక్ చేపిస్తాం.
మార్కెట్లో కమిషన్ అంటే కమిషన్ తీసుకొని బైబ్యాక్ చేస్తారు.
అవును, కంపల్సరీ.
రైట్ సార్ లింగారెడ్డి గారు. అయితే మొత్తంగా అయితే ఆగస్టు సెప్టెంబర్ నెలల ఏదైతే ఉంటుందో ఈ నెలలో ఈ రెండు నెలలు బ్యాచ్ వచ్చేలాగా చూసుకోవద్దని చెప్తున్నారు. ఎందుకంటే ఆ నెలలు వినాయక చవితి ఉంటుంది, కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ నాన్ వెజ్ తినరు. ఆ నెలలో మీకు బ్యాచ్ వచ్చిందంటే నష్టపోయే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ రెండు నెలలు తప్ప ఏ నెలలో మీకు బ్యాచ్ వచ్చినా కూడా సోనాలి నాటుకోళ్ళని అమ్ముకోవడానికి చాలా సింపుల్గా ఉంటుందని చెప్పేసి లింగారెడ్డి చెప్తున్నారు. అంటే ముఖ్యంగా ఈ సోనాలి చిక్స్ ఏవైతే ఉంటాయో ఈ చిక్స్ని ఎంచుకునేటప్పుడే ప్రధానంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టపోయే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ప్రధానంగా ఈ వీటికి బ్రూడింగ్ మాత్రం ఇరవై నుండి ఇరవై ఒక్క రోజులు బ్రూడింగ్ చేసుకోవాలని చెప్తున్నారు. అలా బ్రూడింగ్ చేసుకోకపోతే పిల్లలు చాలా వరకు మొటాలిటీ జరుగుతుంది. ఒకవేళ మొటాలిటీ జరగకున్నా బతికున్న పిల్లలు కూడా ఎక్కువ ఎదిగే అవకాశం ఉండదు. గ్రోతింగ్లో కూడా చాలా తేడా ఉంటుంది. బ్రూడింగ్ చేసిన దానికి చేయని దానికి గ్రోతింగ్లో చాలా తేడా ఉంటుంది. చేయని పిల్లలు గ్రోతింగ్ కావని చెప్పేసి లింగారెడ్డి చెప్తున్నారు. ఎవరైనా ఇటు సైడు రావాలనుకుంటే తను సలహాలు సూచనలు కూడా ఇస్తా అని చెప్పేసి లింగారెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.